చిరకాలంగా షుగర్ వ్యాధి ఉన్నవారికి నారాయపాన్ అనే మందును ప్రధానంగా సూచిస్తారు. కానీ ఈ మాత్రను ప్రతిరోజు తీసుకుంటున్నప్పుడు కొంతమంది దుష్ప్రభావాల గురించి ఆందోళన చెందుతుంటారు. ఈ మందు దుష్ప్రభావాల గురించి అనేక సందేహాలు, ఇంకా ఎక్కువ అపోహలు ఉన్నాయి. అయితే మీరు ఈ షుగర్ మందును డాక్టర్ చెప్పిన విధంగా సరిగ్గా తీసుకుంటే నిజంగా ఎలాంటి దుష్ప్రభావాలు కలగొచ్చు? అదే విషయాన్ని మనం ఈ వీడియోలో తెలుసుకోబోతున్నాం. హాయ్, నేను డాక్టర్ సోమసుందర్. నేను ఆర్థోపెడిక్ స్పైన్ మరియు హెల్త్ స్పెషలిస్ట్ని. అందువల్ల ఈ వీడియోలో షుగర్ మందులతో సాధారణంగా కనిపించే 6 ప్రధాన దుష్ప్రభావాలను చూద్దాం. ఇవాటిలో ఏవి నిజం, ఏవి అపోహలు అనేది మనం తెలుసుకోబోతున్నాం. ప్రత్యేకంగా ఐదవది, ఆరవది మీకు ఆశ్చర్యంగా, ఆసక్తికరంగా ఉండొచ్చు. కాబట్టి వీడియోను పూర్తిగా చూడండి. మొదటి దుష్ప్రభావం గురించి ఉన్న అపోహ ఏమిటంటే, షుగర్ మాత్రలను ఎక్కువ కాలం వాడితే అవి అవయవాలను దెబ్బతీస్తాయట. చాలా మంది షుగర్ మందులు ఎక్కువ కాలం వాడితే కాలేయం, మూత్రపిండాలు, గుండె, మనసు వంటి అవయవాలకు సమస్యలు వస్తాయేమో అని భయపడతారు. కానీ నిజాన్ని చూస్తే ఇది పూర్తిగా వ్యతిరేకంగా ఉంటుంది. నియంత్రణలో లేని షుగర్నే ఈ అవయవాలను దెబ్బతీస్తుంది. మీరు సరైన షుగర్ మాత్రలను సరిగ్గా వాడితే దీర్ఘకాలంలో ఈ అవయవాలను నష్టానికి నుండి నిజంగా కాపాడుకోవచ్చు. అందుకే పరిశోధనలు చెబుతున్నది ఏమిటంటే, మీ రక్తంలో షుగర్ స్థాయి సురక్షిత పరిధిలో ఉంటే మూత్రపిండాల సమస్యలు, గుండె రోగాలు, కళ్ల సమస్యలు వచ్చే అవకాశాలు చాలా తక్కువవుతాయి. కాబట్టి షుగర్ మాత్రలను ఎక్కువ కాలం వాడితే అవయవాలు దెబ్బతింటాయన్న భావన పూర్తిగా అబద్ధం. ఇప్పుడు రెండవ అపోహకు వస్తే, కొంతమంది షుగర్ మాత్రలు కడుపులో అసౌకర్యాన్ని కలిగిస్తాయని అంటారు. కొంతమంది షుగర్ మందులు వాడితే కడుపు సమస్యలు, అల్సర్లు లేదా గ్యాస్ట్రిటిస్ వస్తాయని అనుకుంటారు. కానీ వాస్తవానికి మెట్ఫార్మిన్, ప్రాండియల్ గ్లూకోజ్ రెగ్యులేటర్లు వంటి కొన్ని మందులు సాధారణంగా కడుపు సమస్యలు కలిగించవు. కానీ కొన్నిసార్లు వాయువు పెరగడం వంటి సమస్యలు రావచ్చు. కడుపులో నొప్పి అనుభవించే అవకాశం ఉంది. కానీ ఇది ప్రధానంగా కొంతమంది వ్యక్తులకు మాత్రమే జరుగుతుంది. మీకు ఇలాంటి కడుపు సమస్యలు లేదా కడుపు సంబంధిత ఇబ్బందులు వస్తే మీ షుగర్ డాక్టర్ను సంప్రదించాలి. అప్పుడు వారు మీకు మరొక సరైన మందును సూచిస్తారు. కాబట్టి షుగర్ మాత్రలు కడుపులో అసౌకర్యాన్ని కలిగించవచ్చు, ఇది నిజమే. ఇప్పుడు మూడవ అపోహ చాలా ఆసక్తికరంగా ఉంది. ఈ అపోహ ఏమిటంటే, ఆయుర్వేదం, సిద్ధ వంటి సహజ చికిత్సలు లేదా కేవలం జీవనశైలి మార్పులు షుగర్ మందులకు బదులుగా సరిపోతాయని, ఇవే షుగర్ను నియంత్రించడానికి చాలనుకుంటారు. కానీ దీనివల్ల షుగర్ పూర్తిగా నయం అవుతుందని అనుకోకండి. మీరు ఆరోగ్యకరమైన జీవనశైలిని అనుసరించి బ్లడ్ షుగర్ను నియంత్రించగలిగినా కూడా దాంతో షుగర్ పూర్తిగా నయం అయిపోతుందని అర్థం కాదు. ఇలాంటి సహజ చికిత్సలు తాత్కాలికంగా కొంతవరకు ప్రభావవంతంగా అనిపించవచ్చు. కానీ ఇవి షుగర్ను పూర్తిగా నయం చేస్తాయో లేదా దీర్ఘకాలం నియంత్రణలో ఉంచుతాయో అనే విషయాన్ని నిరూపించే సరైన పరిశోధనలు లేదా అధ్యయనాలు లేవు. కానీ డయాబెటిస్ మాత్రలపై పరిశోధనలు చూస్తే సరైన జీవనశైలి, ఆహారం పాటిస్తే డయాబెటిస్ మాత్రల మోతాదును తగ్గించుకోవచ్చని చూపిస్తుంది.
లేదా మీరు దాల్చిన చెక్క లేదా మెంతులు వంటి చిట్కాలను ఉపయోగిస్తే మీ షుగర్ స్థాయిలను నియంత్రించవచ్చు. కాబట్టి సహజ చికిత్సలు, జీవనశైలి మార్పులు డయాబెటిస్ మందులను భర్తీ చేయగలవనే భావన అబద్ధం. అంతేకాక నాలుగవ అపోహ, బ్లడ్ షుగర్ నియంత్రణలో ఉంటే డయాబెటిస్ మందులు ఆపేయడం సరిగ్గా ఉందని. చాలామంది ఇలా అనుకుంటారు, నా బ్లడ్ షుగర్ ఇప్పుడు కంట్రోల్లో ఉంది, మరి డయాబెటిస్ మందులు ఎందుకు కొనసాగించాలి? మీరు డాక్టర్ పర్యవేక్షణ లేకుండా మీ డయాబెటిస్ మందులు ఆపేస్తే మీ బ్లడ్ షుగర్ మళ్లీ పెరిగే అవకాశం ఉంది, సమస్యలు తీవ్రమవుతాయి. దీనివల్ల డయాబెటిక్ కీటో ఆసిడోసిస్ మరియు ఇతర ప్రాణాంతక పరిస్థితులు ఏర్పడవచ్చు. కాబట్టి దీన్ని గుర్తుంచుకోండి. మీరు మందులు తీసుకుంటున్నప్పుడు డయాబెటిస్ కంట్రోల్లో ఉందని ఒక్కసారిగా ఆ మందులు ఆపేస్తే అది ఇలా జరుగుతుంది. ఒక సింపుల్ ఉదాహరణ ఇస్తాను. మీరు మీ వాహనానికి పెట్రోల్ పోస్తూ అది సాఫీగా నడుస్తోంది అని ఊహించుకోండి. మీరు పెట్రోల్ పోయడం ఆపేస్తే ఆ వాహనం చివరికి ఆగిపోతుంది. అదే విధంగా ఇక్కడ కూడా అదే జరుగుతుంది. కాబట్టి డయాబెటిస్ కంట్రోల్ అయిన తర్వాత మందులు ఆపేయడం అనేది అబద్ధం. ఇది కూడా అబద్ధమే. ఇప్పుడు ఐదవ అపోహను ప్రత్యేకంగా గమనించండి. టాబ్లెట్లు వదిలి ఇన్సులిన్కి మారడం అంటే మీ డయాబెటిస్ మరింత పెరిగిపోతుందన్నమాట. చాలా మంది అనుకునేది, డాక్టర్ నన్ను ఇన్సులిన్కి మార్చుతున్నారు అంటే నా డయాబెటిస్ మరింత పెరిగిపోయింది అని. కానీ నిజం ఏమిటంటే, చెప్పినట్లుగా డయాబెటిస్ క్రమంగా పెరిగే వ్యాధి. మీ శరీరంలో మార్పులు వచ్చినప్పుడు డాక్టర్లు టాబ్లెట్ల నుంచి ఇన్సులిన్కి మార్చవచ్చు. డయాబెటిస్ను నియంత్రించడంలో ఇన్సులిన్ నిజానికి చాలా ప్రభావవంతమైన మందు. ఈ మార్పు జరిగిందని మాత్రమే కొంతమంది అనుకునేలా మీ డయాబెటిస్ చికిత్స విఫలమైందని అర్థం కాదు. కాబట్టి పరిశోధనలు చెప్పేది ఏమిటంటే, ఇన్సులిన్ ప్రారంభించడం వలన సుమారు 50% దీర్ఘకాలిక డయాబెటిస్ సమస్యలను నివారించవచ్చు. మీరు ఇన్సులిన్ తీసుకుంటున్నంత వరకు డయాబెటిక్ కీటో ఆసిడోసిస్ వంటి సమస్యలు రావు. అలాగే మీ పొటాషియం స్థాయిలు కూడా నియంత్రణలో ఉంటాయి. అందువల్ల ఇన్సులిన్కి మారడం అంటే మీ డయాబెటిస్ మరింత పెరిగిపోతుందన్న భావన లేదా ఇది అనుమానాస్పదమైన పరిస్థితి అన్నది ఎక్కువగా తప్పు. డయాబెటిస్ మందులు అలవాటు చేస్తాయా అనే అపవాదం గురించి లేదా అందరిలో ఉండే సాధారణ ఆందోళన గురించి మాట్లాడితే, కొంతమంది డయాబెటిస్ మందులు నిరంతరం తీసుకుంటే అలవాటు అవుతుందా లేదా ఇది శాశ్వత పరిష్కారమా అని ఆశ్చర్యపడతారు. కానీ వాస్తవానికి డయాబెటిస్ అనేది ప్రోగ్రెసివ్ పరిస్థితి, అంటే రోజులు గడిచే కొద్దీ ఇది పెరుగుతూనే ఉంటుంది. ఈ సమస్య మందుల వల్ల కాదు, వ్యాధి వల్లే వస్తుంది. అందువల్లే ఈ టాబ్లెట్లు తీసుకునేవారు కొన్నిసార్లు డోసేజ్ పెరుగుతూనే ఉందని అనిపించవచ్చు. కానీ అది మందుల వల్ల కాదు, అది వ్యాధి స్వయంగా ప్రోగ్రెస్ అవుతుండటం వల్లే. కొంతమంది మందులు తీసుకోవడం మానేస్తారు, కానీ మీరు అలా చేయకూడదు. డయాబెటిస్ థెరపీపై పరిశోధన చేసిన గ్రూప్ ప్రకారం డయాబెటిస్ మందులను సర్దుబాటు చేయడం డయాబెటిస్ చికిత్సలో సాధారణ పద్ధతే. దీనివల్ల దీర్ఘకాలిక సమస్యలను నివారించడంలో ఉపయోగకరంగా ఉంటుంది. కాబట్టి డయాబెటిస్ టాబ్లెట్లు అలవాటు చేస్తాయన్న భావన అపోహ మాత్రమే.
ఇప్పుడు చివరి అపవాదం గురించి మాట్లాడుకుందాం. డయాబెటిస్ మందులు తీసుకుంటే బరువు పెరుగుతుందని నమ్మే చాలా మంది ఉన్నారు. ఇప్పుడు చాలా మంది ఆలోచించే విషయం ఏమిటంటే, ఈ బరువు పెరగడం డయాబెటిస్ వల్ల లేక డయాబెటిస్ మందుల వల్ల అని. చాలా మంది మందులు తీసుకోవడం మానేస్తారు, ఎందుకంటే బరువు పెరగడం మందుల వల్లనే అనుకుంటారు. కానీ వాస్తవానికి డాక్టర్లు సూచించే డయాబెటిస్ మందుల్లో ముఖ్యంగా మెట్ఫార్మిన్ బరువు తగ్గించడంలో చాలా ఉపయోగపడుతుంది. సాధారణంగా డయాబెటిస్ ఉన్నవారిలో బరువు పెరగడం కొన్ని మందులైన ఇన్సులిన్ మరియు సల్ఫోనైల్యూరియాస్ వంటి వాటికి సైడ్ ఎఫెక్ట్గా ఉంటుంది. అవి కొంత తక్కువగా బరువు పెరగడం కలిగించవచ్చిన సరైన ఆహారం మరియు శారీరక వ్యాయామంతో ఇవన్నీ నియంత్రించవచ్చు. కానీ ఈ కారణంగా లేదా 4-5 సార్లు మందులు మానేయడం వలన సమస్య మరింత పెరుగుతుంది. పరిశోధనలు చూపిస్తున్నాయి, మందులు క్రమం తప్పకుండా తీసుకునేవారు ఈ బరువు పెరగడాన్ని తిరిగి తగ్గించుకునే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. కాబట్టి డయాబెటిస్ టాబ్లెట్లు బరువు పెరగడానికి కారణమనే భావన తప్పు. దీనిని పరిశీలిద్దాం. ఈ డయాబెటిస్ టాబ్లెట్లు అకస్మాత్తుగా మానేస్తే ఏమవుతుందో చూద్దాం. మొదటి ఆరోగ్య ప్రమాదం ఏమిటంటే, డయాబెటిస్ మందులు మధ్యలో మానేస్తే కొన్నిసార్లు రక్తంలో చక్కెర స్థాయిలు చాలా ఎక్కువగా ఉండొచ్చు, మరికొన్నిసార్లు తక్కువగా కూడా కనిపించొచ్చు. అందువల్ల తెలియకుండానే మూత్రపిండాలకు నష్టం, గుండె సమస్యలు, కళ్ళు, కాళ్లలో నరాల సమస్యలు ఎదుర్కొనవచ్చు. రెండవ విషయం జీవన నాణ్యత గురించి. ఈ మందులు సరిగ్గా తీసుకుంటే రక్తంలో చక్కెర స్థాయిలు స్థిరంగా ఉంటాయి, దీర్ఘకాలంలో శరీరానికి శక్తిని పెంచుతుంది మరియు వృద్ధులకు మంచి జీవన నాణ్యతను కొనసాగించడంలో సహాయపడుతుంది. కాబట్టి మీరు అర్థం చేసుకోవాల్సిన ముఖ్యమైన విషయం ఏమిటంటే, డయాబెటిస్ అనేది దీర్ఘకాలిక సమస్య. అందువల్ల మీరు టాబ్లెట్లు మీ డాక్టర్ సూచించిన విధంగా ఖచ్చితంగా తీసుకోవాలి. మీరు అకస్మాత్తుగా మందులు తీసుకోవడం ఆపివేస్తే, మోతాదును మార్చినా, తగ్గించినా లేదా టాబ్లెట్లు తీసుకుంటున్నాను కాబట్టి స్వీట్స్ లేదా మటన్ తినొచ్చు అని అనుకుని మీకు నచ్చినట్లు చేస్తే అది ఖచ్చితంగా ఆరోగ్య సమస్యలకు దారితీస్తుంది. కాబట్టి ఏవైనా మార్పులు చేయడానికి ముందు మీ డాక్టర్ను సంప్రదించండి. ఈ వీడియో ఉపయోగపడితే లైక్, సబ్స్క్రైబ్ చేయండి. రెండో భాగం కావాలంటే కామెంట్స్లో తెలియజేయండి. ఆరోగ్యం మీ చేతుల్లోనే ఉంది. ధన్యవాదాలు.